ఓకే, స్టార్ట్ చేసే ముందు బ్రీఫ్ ఇంట్రడక్షన్. సో నా ఇంట్రడక్షన్ ఇస్తాను, తర్వాత మీరు కూడా మీ పేరు, ఓకేనా, మీ డిస్టిక్ అండ్ మీ క్వాలిఫికేషన్ ఏంటి, ఏంటి టాలీ నేర్చుకోవాలని ఎందుకు ఇంట్రెస్ట్గా ఉన్నారు, ఒక ఫైవ్ మినిట్స్ ఇంట్రడక్షన్ ఇచ్చి తర్వాత క్లాస్ స్టార్ట్ చేద్దాం. ఓకే, సో గైస్ చూడండి, సో బ్రీఫ్ ఇంట్రడక్షన్ నా గురించి ఇస్తాను. నా పేరు లోకేష్ అండి, నాది ఎంబీఏ కంప్లీట్ చేశాను. సో యాక్చువల్గా నేను ఏమేమి టీచ్ చేస్తానంటే రియల్ టైంలో ఆర్ఎస్ఏ అండి, retail sales associate, B F S I banking financial and services and insurance, L P O loan processing officer, so T O T certified trainer అంటే లైక్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లలో సెంట్రల్ గవర్నమెంట్ అండర్ కింద సర్టిఫైడ్ ట్రైనర్ అనమాట. ఓకే, సో మనకు పిఎంకేవి పిఎంకేకే సెంటర్స్ అని, డిడియూజీకే సెంటర్స్ అని వాటిలలో ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు స్టూడెంట్స్కి సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో. సో అక్కడ ట్రైనర్ అనమాట, టీఓటీ సర్టిఫైడ్ అంటే మనం త్రూ అవుట్ ఇండియాలో ఎక్కడైనా మనం వెళ్ళి ట్రైనింగ్ ఇవ్వచ్చు స్టూడెంట్స్కి అలాంటి సెంటర్స్లో. సో నాకు వచ్చేసి ఈ ఫీల్డ్లో ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. సో లైక్ టెక్నికల్ సపోర్ట్గా, అదేవిధంగా మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా, అదేవిధంగా టాలీ ట్రైనర్గా. ఓకే, సో ప్రజెంట్ నేను మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం థౌజండ్ మెంబర్స్ పైన స్టూడెంట్స్కి టీచ్ చేస్తున్నాను టాలీ మీద. ఇంకా రిమైనింగ్ బిఎఫ్ఎస్ఐ అండ్ ఆర్ఎస్ఐ మీద కూడా కావచ్చు. ఓకే, టాలీలో వచ్చేసి మనకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఓకే, స్టిల్ నాకు లర్నింగ్ వచ్చేసి ఇంకా ఫికో అని కొత్త న్యూ అప్లికేషన్స్ నేను నేర్చుకోవడం జరుగుతుంది. Okay, so this is about me. ఇంకా రిమైనింగ్ పర్సన్స్ గైస్ మీ యొక్క డీటెయిల్స్ నాకు చెప్పగలరా?
Sir Aithireddy Srinivas sir.
Srinivas, చెప్పండి శ్రీనివాస్.
మాది సోంపురం అండి.
సోమపురం ఎక్కడ, ఏ డిస్టిక్? వీడియో కాల్ ఆన్ చేస్తూ
విజయనగరం.
చెప్పండి.
విజయనగరం.
విజయనగరం. ఓకే,
ఆ,
మీ క్వాలిఫికేషన్?
అదే degree sir.
Degree. Okay done. So ఎలా BCom అయిపోయిందా?
Degree BCom.
డిగ్రీ కంప్లీట్ అయిందా?
ఆ, అవును sir.
Okay good. So okay, thank you. Next Palle Lakshman garu, A district అండి?
ఆ, సార్ మాది రంగారెడ్డి డిస్టిక్ అండి.
రంగారెడ్డి. యా, రంగారెడ్డి డిస్టిక్ అంటే తెలంగాణ కదా?
ఆ, నేను ఆ, తెలంగాణ కిందకి వస్తుందండి.
Okay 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 done.
మాది నాకు గ్రాడ్యుయేషన్ అయిపోయిందండి.
Okay
కాకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్ ప్రజెంట్. నేను ఏదంటే ప్రొఫెషనల్గా వెళ్ళాలని టాలీ నేర్చుకుందామని ఇంట్రెస్ట్ ఉండే.
ఓకే
అదే దాని గురించి నేను దీని కోర్సు నేర్చుకోవాలనుకుంటున్నాను అండి.
okay done. So demo వినండి, మీకు మంచిగా అనిపిస్తే మీ యొక్క డెసిషన్ చెప్పండి, ఓకేనా? So done, thank you.
Okay sir, okay sir.
Next Shivakumar.
Hello.
Video call on చేసుకోండి గైస్, వీడియో ఉంటే వీడియో ఆన్ చేసుకోండి. ఇతను మాది మనకి శ్రీనివాస్ మాది వీడియో ఉంటే వీడియో ఆన్ చేయండి.
హలో,
చెప్పండి చెప్పండి శివ.
నాది బీటెక్ మెకానికల్ అయిపోయింది bro.
Okay okay done.
నేను ఆల్రెడీ నేను జాబ్ చేశాను, డెవలప్మెంట్ సైడ్ చేశాను సాఫ్ట్వేర్కి.
ఓకే
సో అది కరోనా టైంలో కొంచెం అదైపోయింది అనమాట, కంపెనీ ఎత్తేసారనమాట, startup company.
okay okay
So further ఇది ఇది టాలీ నేర్చుకొని వేరే ఇంకా ఉన్నాయి కదా శాప్ లాంటివి, అలాంటివి నేర్చుకోవాలనుకుంటున్నాను.
అవును, yeah yeah. So before SAP నేర్చుకునే ముందు మనకు టాలీ నేర్చుకోవడం వల్ల చాలా యూజెస్ ఉంటాయి.
బేసిక్.
దీంట్లో సగం సిలబస్ దాంట్లో ఉంటుంది.
అవునవును.
ఓకే okay okay Shivakumar.
అవును. ఆ.
So next Sivakrishna, ఏ district? Sivakrishna
Sir Nellore district.
Nellore. Okay, మీ పేరు, మీ క్వాలిఫికేషన్, మీ అడ్రస్ చెప్పండి. హలో, చెప్పండి Shiva.
Krishna sir, Nellore district.
Sivakrishna, okay okay
M B A recently M B A completed sir, fresher.
okay okay very good. Yeah okay done guys, start చేద్దాం మనం. Thank you guys, thank you for your information. Start చేద్దాం. యా సో గైస్, మన యొక్క ఛానల్ వచ్చేసి tally lokesh యూట్యూబ్ ఛానల్ అనమాట. So make everyday simple, మనం నేర్చుకునే ప్రతిదీ కూడా డైలీ సింపుల్గానే ఉంటుంది. నా యొక్క ఛానల్ లింక్ వచ్చేసి మనకి W W dot YouTube dot com slash Tally Lokesh. దీంట్లోకి వెళ్తే మన యొక్క ఛానల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఐడియా వస్తుంది. ఓకేనా? సో తర్వాత నెక్స్ట్ మన కోర్స్ డీటెయిల్స్కి వస్తే, కోర్స్ డీటెయిల్స్ వచ్చేసి మనకి Tally with Tally Prime with G S T. Sector చూసుకుంటే మనకి ఎంఎస్ఎంఈ అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అంటాం. మన కోర్స్ కంటెంట్ మనం ఏం నేర్చుకుంటామంటే basics of accounting, about Tally, overview of G S T, advanced Excel. మనకి టైం డ్యూరేషన్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ టాలీ ఫర్ జిఎస్టీ అన్నారు, అంటే బిఫోర్ మనకి జిఎస్టీ రాకముందు వ్యాట్ యూజ్ చేసేవాళ్ళం. సో జిఎస్టీ వచ్చిన తర్వాత ఆ ఫీచర్స్ మనకి టాలీలో ఇంక్లూడ్ చేసి టాలీకి లింకప్ చేశారు. సో అందుకోసం జిఎస్టీకి సంబంధించిన ఎలాంటి కొన్ని మాడిఫికేషన్స్ అయినా ప్రాబ్లమ్స్ అయినా మనం టాలీలో చేయడానికి సింపుల్గా ఉంటుంది. ఓకే, తర్వాత మనం ఆన్లైన్ ఆబ్జెక్టివ్ ఏంటి మెయిన్ మనకు చూస్తే ఒకసారి చూడండి. ఫస్ట్ బిఫోర్ టాలీలోకి ఎంటర్ అయ్యే ముందు, టాలీ నేర్చుకునే ముందు మనకి అకౌంటింగ్ బేసిక్స్ తెలియాలి.
ఈ అకౌంటింగ్ బేసిక్స్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో ఇవి లేకుండా మనము స్టార్ట్ చేయడానికి ఛాన్సెస్ ఉండదు. ఓకే, మెయిన్ అనమాట. సో అవి ఏంటి అంటే definition of accounting, types of accounting, accounting rules, types of assets, types of expenses, types of incomes, accounting cycle. ఇవన్నీ మనము బేసిక్స్ అనమాట. ఈ బేసిక్స్ తెలుసుకోవడం వల్ల మనకు టాలీలోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఈజీగా ఉంటుంది. Okay, done. So దీంట్లో టాలీలు చూస్తే మనకి introduction of Tally, company creation, ledger creation, voucher posting, profit and loss, balance sheet, ఇవన్నీ కూడా మనం ఈజీగా ఆటోమేటిక్గా తెలుసుకుంటాం ఎలా అనేసి. ఓకే, ఈ టాలీలో ఎంట్రీస్ పాస్ చేసేటప్పుడు మనకి ఏం యాడ్ అవుతుంది ఫీచర్ అంటే జిఎస్టీ యాడ్ అవుతుంది. సో జిఎస్టీ గురించి తెలుసుకోవాలి మనం పూర్తిగా. Definition of G S T, types of dealers, types of taxes, registrations, current structure ఎలా ఉంది, జిఎస్టీ వన్ అంటే ఏంటి, జిఎస్టీ టూ అంటే ఏంటి, జిఎస్టీ త్రీ బి అంటే ఏంటి, జిఎస్పి అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనం క్లియర్ కట్గా తెలుసుకుంటాం ఫర్దర్ డేస్లో. ఓకే, సో అది. ఓకే, సో బిఫోర్ మనకు టాలీలోకి ఎంటర్ అయ్యే ముందు tally prime గురించి ఒక బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. సో టాలీ అంటే ఏంటంటే transactions allowed in a linear line add అంటారు. ఫైనాన్షియల్ ఇయర్ అనేది మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే వన్ ఏప్రిల్, అది ఏ ఇయర్ అయినా కానీ వన్ ఏప్రిల్తో స్టార్ట్ అవుతుంది. కొత్త సంవత్సరం థర్టీ ఫస్ట్ మార్చ్కి ఎండ్ అవుతుంది, అది ఏ సంవత్సరమైనా. ఓకేనా? సో ఇది ఏంటంటే మన ఇండియాలో బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు కాబట్టి వాళ్ళు పెట్టిన వాళ్ళు పెట్టిన మెథడ్ని మనం ఫాలో అవుతూ ఇలాగే కొన్ని దేశాలు కూడా ఫాలో అవుతున్నాయి. కొన్ని దేశాల్లో జనవరి టు డిసెంబర్ ఉంటాయి, అది కూడా ఉండొచ్చు. ఓకే, మన బిజినెస్లో జరిగే డైలీ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో మంత్ వైజ్ కావచ్చు, డే వైజ్ కావచ్చు, ఇవన్నీ మనం ఎంట్రీస్ పాస్ చేసుకుంటూ వెళ్ళాలి మన యొక్క రియల్ టైం అకౌంట్స్లో. సో ఒక సీక్వెన్స్, లీనియర్ లైన్, ఒక లైన్లో ఒక యాడ్ ఒక సంవత్సరం మొత్తం మీద అలా మనం ఎంట్రీస్ పాస్ చేసుకుంటూ పోయి మన బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా అనేది మనకు ఒక క్లారిటీ రావడం జరుగుతుంది. ఇంకా ప్రైమ్ అంటారా, వీళ్ళు ఎప్పుడైనా కానీ ఒక టాలీలో కావచ్చు ఎలాంటి సాఫ్ట్వేర్ అయినా అప్డేట్ అయ్యే కొద్దీ పేర్లు అనేది మార్చు మార్చుతూ వెళ్తారు. ఎందుకంటే టెక్నాలజీకి తగిన విధంగా సాఫ్ట్వేర్కి తగిన విధంగా పేర్లు అనేది మార్చుకుంటూ వెళ్తారు. సో టాలీ ఈఆర్పి నైన్ ఉంది, తర్వాత ఎయిటీన్ పెట్టాలనుకున్నారు, ఎయిటీన్ అనే పేరు తీసేసి ప్రైమ్గా మార్చడం జరిగింది. ఓకే, ప్రజెంట్ మనకి tally prime ఐకాన్ అనేది ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఓకే, సో అది తర్వాత టాలీలోకి వస్తే టాలీ అనేది ఒక అకౌంటింగ్ సాఫ్ట్వేర్ అని మనకు తెలుసు. దీంట్లో మనం ఏమేం మెయింటైన్ చేయగలుగుతాము అని చూసుకుంటే service oriented as usual inventory oriented మనం ఐడెంటిఫికేషన్ చేయడం జరుగుతుంది. సర్వీస్ ఓరియంటెడ్ అంటే ఏంటి, ఎక్కడ జరుగుతుంది సర్వీస్ అంటే మనకి స్కూల్స్, కాలేజెస్, రెస్టారెంట్స్, హాస్పిటల్స్ అక్కడ సర్వీస్ జరుగుతుంది.
ఓకే, అక్కడ ప్రాఫిట్ అనేది లిమిటెడ్గా వస్తుంది. ఇన్వెంటరీ అనేది ఎక్కడ జరుగుతుంది అంటే మనకి మీరు ఓన్గా ఏదైతే బిజినెస్ పెట్టుకుంటారో అది మొబైల్ షాపా, ఫర్నిచర్ షాపా, ఎలక్ట్రికల్ గూడ్సా, కంప్యూటర్ స్పేర్ పార్ట్సా, ఓకేనా, క్లాత్ మార్కెటా, అక్కడ ఏంటి మీరు హండ్రెడ్ రూపీస్కి పర్చేజ్ చేస్తారు, టూ హండ్రెడ్ రూపీస్కి సేల్ చేసుకుంటారు, దాని మీద ప్రాఫిట్ యాడ్ చేసుకుని. ఓకే, సో దాన్ని మనం ఇన్వెంటరీ అంటారు. ఈ ఫై ఇవన్నీ కూడా మనం ఫైనాన్స్లో ఒక ఫైనాన్స్ ఇయర్ మొత్తం మీద బిజినెస్లో ట్రాన్సాక్షన్స్ అనేవి రియల్గా జరుగుతూ ఉంటాయి. వీటిని ఎలా ఎంటర్ చేసుకోవాలనేది ఫర్దర్ ఫర్దర్ డేస్లో మనం చెప్పుకుంటాం వన్ బై వన్ క్లాసెస్లో. తర్వాత next Tally E R P and full form, transactions allowed in a linear line add అని చెప్పాం. ఇది ఒక ఫైనాన్స్ ఇయర్లో జరిగే కొన్ని ట్రాన్సాక్షన్స్. ఇంకా ఈఆర్పి నైన్ అంటే ఎంటర్ప్రైజెస్ రిసోర్స్ ప్లానింగ్ అంటారు. ఒక బిజినెస్ చేయాలంటే మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఏ విధంగా దానికి రిసోర్సెస్ కావాలి అనేది రిసోర్సెస్ ఎంటర్ప్రైజెస్ రిసోర్స్ ప్లానింగ్ అని చెప్పుకుంటాం. ఓకే, సో తర్వాత టాలీ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ మెయిన్ బ్రాంచ్ వచ్చేసి హెడ్ ఆఫీస్ ఇండియాలో బెంగళూరులో ఉంది. తర్వాత సో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దీని యొక్క నేమ్ వచ్చేసి Petronics private limited. So first version start అయింది అప్పుడు టాలీలో. తర్వాత ఏం చేశారు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మనకి పెట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని తీసేసి టాలీ సొల్యూషన్స్గా పేరు మార్చడం జరిగింది. ఓకేనా, సో డన్. మనకి అఫీషియల్ వెబ్సైట్ చూస్తే W W dot Tally solutions dot com దీంట్లోకి వెళ్ళినట్లయితే టాలీ కంపెనీ వాళ్ళు టాలీ సాఫ్ట్వేర్లో ఎలాంటి వర్షన్, ఎలాంటి ఫ్యూచర్స్ జాయిన్ అయినా కూడా ఈ వెబ్సైట్లో ఉంటాయి. మనం దీంట్లోకి వెళ్ళి అప్డేట్లు ఏమైనా వచ్చాయో చూసుకొని మనం సాఫ్ట్వేర్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు ఎలా అనేసి. మనకు మెయిన్ చూసుకుంటే వర్షన్స్ అండి, టాలీ వర్షన్స్. సో ఫస్ట్ ఏంటంటే nineteen eighty eight Petronics accounting. అప్పుడు మనం క్యాలిక్యులేటర్ ఎలా ఉపయోగిస్తున్నామో ఆ విధంగా కొన్ని కొన్ని ఫీచర్స్తో సాఫ్ట్వేర్ని ఇంట్రొడ్యూస్ చేశారు. తర్వాత నైన్టీన్ నైన్టీ వన్లో ఏం చేశారు, Tally three point one two. So book keeping book keeping కూడా మెయింటైన్ చేయొచ్చు అనే ఫీచర్స్ కొన్ని యాడ్ చేయడం జరిగింది. తర్వాత నైన్టీన్ నైన్టీ వన్లోనే మళ్ళీ Tally four point five. So accounting కాదు, బుక్ కీపింగ్ కాదు, accounting management and data backup అంటే సర్వీస్ ఓరియంటెడ్ డేటా బ్యాకప్ కూడా తీసుకోవచ్చు అనే ఫీచర్స్ యాడ్ చేయడం జరిగింది. తర్వాత నైన్టీన్ నైన్టీ ఎయిట్లో Tally five point four. So అకౌంటింగే కాదు, సర్వీసే కాదు, ఇన్వెంటరీ కూడా మెయింటైన్ చేయొచ్చు, ఇన్వాయిస్ కూడా జనరేట్ చేయొచ్చు అనే ఫీచర్స్ టాలీ ఫైవ్ పాయింట్ ఫోర్లో నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. తర్వాత two thousand one Tally six point three manufacturing connectivity and security. అకౌంటింగే కాదు, తర్వాత ఇన్వెంటరీనే కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ అంటే రా మెటీరియల్ పర్చేజ్ చేసి ఒక ప్రోడక్ట్గా తయారు చేసి మార్కెట్లో అమ్మవచ్చు ప్రాఫిట్కి అనే ఫీచర్స్ టాలీ సిక్స్ పాయింట్ త్రీలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. తర్వాత మేజర్ చేంజెస్ వచ్చాయి ఎప్పుడు రెండు వేల ఐదులో Tally seven point two statutory capabilities for India. అప్పుడు ఏంటి మన ఇండియాలో ఎప్పుడు వచ్చింది చెప్పండి? వ్యాట్ అనేది మన ఇండియాలో ఎప్పుడు అండి మనకి ఇంట్రడ్యూస్ చేసింది ఇండియాలో వ్యాట్, ఎవరైనా చెప్పగలరా?
గైస్? ఎవరైనా చెప్పగలరా వ్యాట్ అనేది ఎప్పుడు వచ్చింది ఇండియాలో? Anybody can say?
No sir.
So anybody ఎవరైనా చెప్పచ్చండి. Shivakumar, any idea? Lakshman గారు ఏమైనా ఐడియా ఉందా?
No sir.
So remaining persons? Sivakrishna,
No sir, తెలియదు.
ఓకే. శ్రీనివాస్ ఏమైనా ఐడియా ఉందా?
No sir.
Okay, done.
Two thousand three sir.
Two three. Okay, so
Before G S T we can use only.
yeah so మన ఇండియాలో వ్యాట్ అనేది ఎప్పుడు ఇంట్రొడ్యూస్ చేశారంటే రెండు వేల ఐదు వన్ ఏప్రిల్ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. అంటే మన అప్పుడు ఉన్న మనకి ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఏ ప్రోడక్ట్ ఎక్కడ కొనినా అమ్మినా కూడా ఎవరి స్టేట్లలో వాళ్ళ స్టేట్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేటివి. అలా లేకుండా మనకేం చేశారు, జిఎస్టీని తీసుకొచ్చారు. సో అప్పుడు ఏంటి, పర్చేజ్ చేస్తే ఇన్పుట్ ట్యాక్స్ అని, సేల్ చేస్తే అవుట్పుట్ ట్యాక్స్ అని చేసేవాళ్ళం. వేరే స్టేట్కి అమ్మినా కొనినా సెంట్రల్ సేల్స్ ట్యాక్స్ అనేది పడేది. ఓకేనా? అప్పుడు వ్యాట్లో ఉన్నప్పుడు, ప్రజెంట్ ఇప్పుడు అవి లేవు. తర్వాత తర్వాత టూ థౌజండ్ సిక్స్లో Tally eight point one multilingual and payroll management. So ఎంప్లాయీస్కి శాలరీస్ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్లో మన ప్రింట్ ఎలా తీసుకోవాలి అనే ఫీచర్స్ దాంట్లో యాడ్ చేశారు. ఇంక్లూడింగ్ డేటాను మైగ్రేషన్ చేయడానికి, ఏదైనా మేజర్ అప్డేట్లు వచ్చినప్పుడు డేటాను సాఫ్ట్వేర్ని అప్డేట్ చేయడం ఎలా. తర్వాత టూ థౌజండ్ నైన్లో Tally E R P nine release one point X remote access and in product support. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు అక్కడ ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నాను, మీకు ఏదైనా డౌట్లు వచ్చాయి, నేను ఏ విధంగా ఆన్లైన్ ద్వారా తీసుకోవాలి అనేది మనకు రిమోట్ యాక్సెస్ ద్వారా ఇవ్వడం జరిగింది. తర్వాత ఇండియాలో మేజర్ చేంజెస్ వచ్చాయి. సో మేజర్ చేంజెస్ ఎప్పుడు వచ్చాయి మనకి చూస్తే జూలై టూ థౌజండ్ సెవెంటీన్లో ఇండియాలో జిఎస్టీని ఇంప్లిమెంట్ చేశారు. ఇప్పుడున్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో అండ్ లక్షద్వీపులు కలిపితే ముప్పై ఏడు నెంబర్ వరకు వస్తాయి. జీరో ఒకటి నుంచి ముప్పై ఏడో నెంబర్ వరకు మన ఇండియాలో ఉన్న మ్యాప్ మొత్తం త్వరగా చూసుకుంటే ఈ రాష్ట్రాలు కావచ్చు, లక్షద్వీపులు కావచ్చు. ఓకే, ప్రతి రాష్ట్రానికి ఒకటి జిఎస్టీ నెంబర్ ఇచ్చారు. సో ఏ రాష్ట్రంలో ఏం అమ్మినా కూడా కొనినా కూడా సేమ్ పర్సెంటేజ్ ఉండే విధంగా పెట్టారు స్లాబ్స్. అప్పుడులాగా ఒక రాష్ట్రంలో ఒక స్లాబ్స్, వేరే రాష్ట్రంలో వేరే స్లాబ్స్ అలా లేకుండా ఇండియా మొత్తం మీద ఏ ప్రోడక్ట్ ఏ రాష్ట్రంలో కొనినా అమ్మినా అవే పర్సెంటేజ్లు ఉంటాయి. సో అది సో మనకు టాలీ ప్రైమ్ని ఎప్పుడు రిలీజ్ అప్డేట్ చేశారు, రిలీజ్ చేశారు అంటే తొమ్మిది పదకొండు నెల రెండు వేల ఇరవై ఇండియాలో రిలీజ్ చేయడం జరిగింది. ఓకే, సో అది.